కృష్ణయ్య, కృష్ణయ్య,
చింతామణి,
మీరా అదే మాటలు తెలిసినారు?
నా కడుపునకేమి గాని ఇందాక పిడుగు పడినప్పుడు నువ్వు జడుచుకోలేదు కదా.
ఈ శంక చేత తండ్రి గారిని విడిచి చక్కా వచ్చినారా మీరు?
నేను విడచి రాలేదు, ఆయనే నన్ను విడచి దివిగెక్కినాడు.
అయ్యో, మీ నాన్నగారు చనిపోయారా?
అవును,
మీ నాన్నగారు చనిపోతే ఒక కొడుకుగా మీరు ఇంటి దగ్గర ఉండాలి, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నిజం చెప్పమందువా చింతామణి?
చెప్పండి.
నేను ఎంత ప్రయత్నించినా కూడా నిన్ను మర్చిపోలేకపోతున్నాను. అందుకే నిన్ను విడిచి ఉండలేక వచ్చేశాను.
ఆ నెత్తిటి మరకలేమిటి?
అవును, గాయము లేకుండా ఈ రక్తము ఎక్కడి నుండి వచ్చినది?
ప్రాకార ద్వారం మూసి ఉన్నది. అసలు మీరు లోనికి ఎట్లు రాగలిగితే?
మనసుండి నా మార్గము లేకుండా నా చింతామణి, బయట నుండి పిలిచినా నీకు వినబడదని గోడ దాటుటకు నిశ్చయించుకొని మల్లెపందిరి యందు ఆధారము కొరకు వెతుకుతూ ఉండా అదృష్టవశాత్తు ఒక త్రాడు నా చేతికి దొరికినది. ఆ త్రాడును ఆధారముగా చేసుకుని గోడపైకి ఎగబ్రాకి తిరిగి కిందికి దూకి నీ వద్దకు చేరగలిగింది.
తాడా అక్కడ?
అవును, అది తాడు వలె గరుకుగా లేక మృదువుగా ఉన్నట్లు ఇప్పుడు స్మరణకు వస్తుంది.
అది పోయి చూచి వస్తాం పదండి. అమ్మో, అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి నెత్తురు కూడా కారుచున్నది. మీ అందరు ఈ నెత్తుటి మరకలు దానివే. ఎంత సాహసం చేసినారు?
ఇది తెలియక చేసిన సాహసము, తెలిసి చేసిన సాహసము ఇంకొకటి కలదు.
ఏమిటది?
ఏటి ఒడ్డుకు వచ్చేసరికి పడవలేకపోయినది. అప్పటికే అంధకారము అవన్నీ ఆక్రమించినది. ఆ చీకటిలోనే ఏదైనా ఆధారము దొరుకునాయని ఏటి ఒడ్డున వెదకుతూ వెదకుతూ పోవుతుండా ఒక చోట ఒక శవము నా కాలికి తగిలినది.
ఏమమ్మా,
అవును, ఆ శవమును తెప్పగా చేసుకొని ఏరు ఈది సురక్షితముగా నీ వద్దకు చేరగలిగితిని.
శవాన్ని తెప్పగా చేసుకునడం ఏమిటి? ఏరు ఇది ఈవల ఉండి చేరడం ఏమిటి? ఇది నేను బొత్తుగా నమ్మను.
నేను చెప్పున్నది నిజం చింతామణి, నేను చెప్పున్నది నిజం. ఆ శవమును జలచరముల పాలు చేయడం ఇష్టం లేక దరి చేర్చే వచ్చి తిని. నీకంతగా నమ్మకం లేకున్నా చోరా చూపించదు.
పదండి పదండి. ఏదో స్త్రీ శవం వలె ఉన్నదండి.
శ్రీశవమా ఆ రాధా రాధా రాధా, ఎంతటి ఘోరము జరుగుతున్నది రాధా, ఎంతటి ఘోరము జరిగినది. మొన్నటి రోజు నాన్న, నిన్నటి రోజు ఈ శవమునకు నాకు ఏం అర్థమే కాకోకున్నది. పరమేశ్వర, ఈ రాత్రికి నా కొరకు కష్టద్వారములు తెరిచావా తండ్రి? కష్టద్వారములు కాలిమి భూమి తిడైనదా, కాలిమి భూమి తిడైనదాని వివేకమును మదాల సంబోలినదా, శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు ఘటించుదా, నన్ను మించిన భక్తి భజించుదా, ఇల్లాలిని ఇల్లాలిని చంపివైతివి, నిరాదరణంబను నిరాదరణంబను దుర్విషంబును, నిరాదరణంబను దుర్విషంబునను దుర్విషంబునను దుర్విషంబునను.
మహాభాగా, ఈమె రాధయ్య. ఈ మహాసాధ్వికి ఇటువంటి దుర్మరణము ఎట్లు సంప్రాప్తమయ్యను?
ఈ పాపిష్టి నోటితో ఏమని చెప్పమందువు చింతామణి, నన్నేమని చెప్పమందువు? ఏమండి, ఈ శవజాగరణము నేను చెయ్యలేను చెయ్యలేను, నన్ను విడచి వెళ్ళుట నీకు న్యాయము కాదు, ధర్మము కాదు అని కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడినను, కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడినను, కర్కశుడనై కర్కశుడనై గొంతు నులిమి పారవైచి వచ్చాను నా రాధను. అయినను కూడా పతిభక్తి పరిపూర్ణముగా కలిగిన నా రాధ, పతిభక్తి పరిపూర్ణముగా కలిగిన నా రాధ, అయ్యయ్యో నా నాథుడు ఎలా ఉన్నాడో ఏమైపోయాడో అని ఈ గాఢాంధకారములో ఈ కుండపోత వర్షములో నా కోసం వెతుక్కుంటూ వచ్చి నన్ను కనుగొనజాలక నిరాశతో నిస్పృహతో గుండె వ్రీలి ఇంతటి దృశ్యావస్థను పొందినట్లున్నది చింతామణి, ఇంతటి దృశ్యావస్థను
ఇల్లాలిని, ఒంటరి ఆడదాన్ని శవజాగరము చేయమని చెప్పి విడిచి వచ్చుటకు మీకు మనసెట్లు ఒప్పినది? ఈ మహాసాధ్వి దుర్మరణం వలన మీకు సంప్రాప్తమగు ఘోర మహాపాతకమును ఎన్ని జన్మలైతే తీర్చుకోగలరు మీరు?
అవును, అన్యాయమే, అక్రమమే. నీవన్న మాటలన్నీ కూడా అక్షరాల అక్షరాల నిజమే. కానీ నన్నేమి చేయమందువు చింతామణి, నన్నేమి చేయమందువు? ఇందు నా యందు రవంతైన దోషం లేదు. నీ మీద నాకు అనురాగము, మమకారము, వ్యామోహము, నీవంటే అమితమైన పిచ్చి.
మహాభాగ,
ఆ పిచ్చి అన్యాలోచన లేక నన్ను నీకు నీ ఇంటికి బానిసగా మార్చినది.
మీరు పండితులు, సర్వశాస్త్రంలో అభ్యసించిన వారే. ఈ ఎంగిలి కూటిపై మీకెంత మమకారము కూడు నాయని.
ఏమనుచున్నావు? ఏం మాటలు మాట్లాడుతున్నావు? ఇవి నువ్వు మాట్లాడే మాటలేనా? నన్నెందుకు చిత్రవద చేస్తున్నావు చింతామణి? నన్నెందుకు చిత్రవద చేస్తున్నావు? కఠోరమైన నీ మాటల ఈటలతో, కఠోరమైన నీ మాటల ఈటలతో నా గుండెల్లో పొడుస్తున్నావు కదా చింతామణి, నా గుండెల్లో పొడుస్తున్నావు కదా. అవును, నీది ఎంగిలి కూడన్న విషయాన్ని ఇంతవరకు దాచి నా మనసును దోచి కామశాస్త్రము నేర్చుకోవాలని నన్ను ఒప్పించి మీ తోటలోనికి అప్యాయంగా నన్ను ఆహ్వానించి కోలుకోలేని పిచ్చి నాకు ఎక్కించి ఇప్పుడేమో ఎంగిలి కూడా అంటున్నావా? అసలు ఈ మాటలు మాట్లాడడానికి నీకు న్యాయంగా ఉందా చింతామణి? ఎంతటి వైపరీత్యము, ఎంతటి వైపరీత్యము!
తప్పు చేయవచ్చును, పశ్చాత్తాపం పొందకపోతే అది జీవితమే కాదు. నాకు కలిగింది పశ్చాత్తాపం. మీకు చెప్తున్నాను, వింటే వినండి, లేదా నాశనం అయిపోండి.
అవును,
నా కన్నులు కప్పివేసినది
నాకు కళ్ళకు కప్పివేసినది జగన్మోహనకరమైనది,
జగన్మోహన్ ఈ సౌందర్యం, ఈ సౌందర్యం.
జగన్మోహనకరమైన ఈ సౌందర్యమే.
ఈ సౌందర్యం ఎన్నడూ మీ భార్యలు మీకు అగుపించలేదా? ఈ సౌందర్యం కోసమేనా కన్న తండ్రి ఇంట చచ్చిపడుతున్న పట్టించుకొనక ఇంత దూరం వచ్చారు? ఈ సౌందర్యం కోసమేనా కలకాలం కాచి కాపాడుతాము అని బాస చేసిన ఇల్లాలని నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్నావు? ఈ సౌందర్యం కోసమేనా మహాపండితులైన మీరు ఈ స్థాయికి దిగజారిపోయారు? సరే, నేను వచ్చినంత వరకు మీరు ఇక్కడ నుండి కదలరాదు. ఇప్పుడే వచ్చేదను, ఇక్కడే ఉండండి.
అవును, దాని పలుకులలో అసందర్భమేమున్నది? అది చెప్పినదంతయు ముమ్మాటికి వాస్తవమే. అయినా ఇప్పుడు దీనికి నేను ఎన్నవబడను. ఛీ! చదివితి సమస్త శాస్త్రము, చదివితి సమస్త శాస్త్రముల్, చదివితి సమస్త శాస్త్రములు, చదివి ఏమి ఫలము? తుదకిట్లు చెడుదారి పడి చరించి జనకుని ఇల్లాలిని కూడా సంపుకుంటి, జనకుని ఇల్లాలిని కూడా చంపుకుంటి, కరుగబోనట్టి కరుగబోనట్టి ఘోర పాతకము కంటి. ఆ కరుగబోనట్టి ఘోర పాతకము కంటి, ఘోర పాతకము కంటి. చింతామణి ఒక వేశ్య అని తెలిసి కూడా ఆమెను నేను ఎంతో గౌరవించాను. పండితురాలని, ప్రాజ్ఞురాలని ఆమెను చాలా ప్రశంసించాను. చింతామణి ఈ కులమునందు పుట్టవలసినది కాదని, వేశ్యలలో యోగ్యురాండ్రు ఉండకూడదా అని నా మిత్రుడైన దామోదరునితో విభేదించాను. ఘర్షణ కూడా పడ్డాను. ఒకానొక దశలో నా మిత్రునిపై చేయి చేసుకుని గొంతు కూడా నిలిమాను. ఆ సందర్భంలోనే నా మిత్రుడు దామోదరుడు కన్నీటి పర్యంతమై ఒక మాట అన్నాడు. మిత్రమా, నీవు ఎన్నియో గ్రంథములు చదివితివి కదా. కుమ్మరములో ఇత్తడి ముద్దలున్నట్లు, పడుపు గత్తెలలో పతివ్రతలున్నట్లు, వారకాంతలకు వలపు ఉన్నట్లు ఏ కవి అయినా వ్రాశాడా అని నన్ను ప్రశ్నించాడు. అవును, నిజమే. నా మిత్రుడన్న మాటలు అక్షరాల అక్షరాల నిజమే. అందుకే చింతామణి కూడా నన్ను ఉద్దేశించి మాట్లాడుతూ, మహాభాగా, మీరు మహాపండితులు, నాది ఎంగిలికుడు, నా మీద మీరు ఆశ పెట్టుకోవద్దు అన్నప్పుడు నాకు దిమ్మ దిమ్మ తిరిగిపోయినది. ఎంగిలికుడంటే ఇదివరకే ఎందరితోనో ఛీ అనుకుంటేనే అసహ్యమేస్తున్నది. విధాత, ఈ వేశ్యను నమ్మి నిన్ను పోగొట్టుకున్నాను కదా రాధా, నిన్ను పోగొట్టుకున్నాను కదా. నీ గురించి నేను ఎంతని చెప్పను రాధా, ఎంతని చెప్పను.
తన కల్మియును చక్కదనపు పేర్మితో చూచుకొని గర్వపడనట్టి ఎనగురాలు. ఏ వేళ పరదేశులే పెంచినను శ్రద్ధగా ధరించిన మహితాత్మురాలు. పనిగత్తెలెందరున్నను నివేశమేని ఊరకయుండని యోగ్యురాలు. పుట్టింటి వారు తెల్వట్టి ప్రార్థించినను పండుగకు పోని ప్రాజ్ఞురాలు. కోటిలో నొక్కతెగ లెక్క కొనదగిన పరమ పావనురాలు విద్వాంసురాలు. అటి మహితాత్మురాలు నా ఎట్టి వానికి, అటి మహితాత్మురాలు నా ఎట్టి వానికి అచట అచట ఎట్లు చివరంట దక్కనేర్పు. ఆ ఆ ఆ అవురా, వేశ్యల స్నేహము ఎంత ప్రమాదకరమో ఊహించలేకపోయాను. అవి కాల సర్పాలని కూడా అంచనా వేయలేకపోయాను. అవి ఎప్పుడైనాను అదను చూసి కాటు వేస్తాయని కూడా గ్రహించలేకపోయాను. సత్ప్రవర్తన కలిగిన కులమున జన్మించి సానుల కొంపలకు వచ్చి సక్రమం కాని రోత పనులకు అలవాటు పడి బంధుమిత్రులచే చీకొట్టబడి పరమ విశుద్ధమైన నా కులమునకు కలంకము తెచ్చాను కదా మహాత్మా, కలంకము తెచ్చాను కదా. పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై ప్రఖ్యాతి ఒడచిన కులమెల్ల నా చేత మలినమయ్యే. కని పెంచి శ్రీమంతుగా వించిన మహానుభావుడు తండ్రి జీవంబు విడిచే. హలో, తండ్రి మరణమునకు కూడా కారణము నేనే, భార్య మరణమునకు కూడా కారణము నేనే, నా కుటుంబ వినాశనానికి కూడా కారణం నేనే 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 నేనే. ఇంటిలో దీపం వెలిగించే దిక్కు కూడా లేదు కదా తండ్రి. జీవిత చరమాంకం వరకు నాకు నీవు, నీకు నేను అని నన్ను మదినమ్మి సేవించిన ఆలిని కర్కశముగా హింసించి సావునకు బాధ్యుడనయ్యాను కదా మహాత్మా. నన్ను దైవంబుగా మది నమ్మి సేవించిన ఆలి నాకై గుండె వ్రీలి సచ్చే. కడు ప్రయాసము మీద గడియించుకున్నట్టి మర్యాద తుదముట్ట మాసిపోయే. ప్రాణధనముగ నిలిచి కాపాడుతున్న శీలము ఆ మూలకంబుగా శిథిలమయ్యే. ఇల్లాలు ఇల్లాలు ఇంటిని భర్తను తన పిల్లలనే నమ్ముకుంటుంది. ఇల్లాలు ఇంటిని భర్తను తన పిల్లలనే నమ్ముకుంటుంది. అదే వేశ్య తన శరీరాన్ని అమ్ముకుంటుంది. అదే భార్యకు వేశ్యకు ఉన్న తేడా. ఆ తేడాను కనుగొనలేకనే నాకు ఈ గతి, ఇలాంటి పరిస్థితి. అందుకే సర్వ విధముల ఇట్లు భ్రష్టతనుగాంచి ఎటులీ జీవితమును భరించువాడా.
శ్రీకృష్ణ పరమాత్మకి భక్తురాలైన.
నేనిప్పుడు ఏమీ కొత్తగా మారలేదు. ఇది ఏ నా నిజస్వరూపము. చమురు జిడ్డు మొగంబో, చమురు జిడ్డు మొగంబో చంద్రబింబ పంచు, పుసి కన్నులను తంబి పువ్వులను చీమిడి ముక్కు విచ్చిన నువ్వు పువ్వంచు, వాలు చూపులు విరికూనలనుచు జొల్లు పెదవి తేనె జొబ్బిలి కనియంచు పాల తిత్తులు పూల బంతులనుచు కంపు తొడలను అరటి కందంబులనుచు చీడ పాదంబులు చిగురులనుచు రక్త మాంస పురీష మూత్రముల పాత్ర ఇది. మేడిమి పసిండి బొమ్మటంచు మెరుపటంచు అగ్నులకు వారు మోహాంధులకు చుదలతురు. అంతియే అంతియే కాని సౌందర్యమనగా కలదే. మహాభాగ, ఎంతటి సౌందర్యమైనను కడకు కట్టెలలో కాలి బూడిద కావలసినదే. కావుననే ఈ మనస్సును దైవం యందు లగ్నం చేసి ఈ దేహాన్ని సన్మార్గం వైపుకు నడిపిస్తే ఆత్మ పరమాత్మను చేరుకుంటుంది. ఇది ఏ జీవిత పరమార్థము, ఇది ఏ జీవిత పరమార్థము, ఇది ఏ చింతామణి నాటక పరమార్థము. ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, ఇల్లు ఇల్లంటావు ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే మనసా, నీ ఇల్లు ఎక్కడే మనసా. అల్లంత దూరాన వల్ల కాడులోన, అల్లంత దూరాన వల్ల కాడులోన నీ ఇల్లు ఉన్నదే తెలుసా, నీ ఇల్లు ఉన్నదే తెలుసా. వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చేవు, పోవునాడు నీవు తీసుకెళ్ళేదేమిటి? మూన్నాళ్ల ముచ్చటకే మురిసేవు భ్రమసేవు, ముందు గతిగానక ఓ మనసా. ఆస్తిపాస్తుల కొరకు ఆరాట పడతావు, చివరకు మిగిలేది ఆరడుగుల కర్మభూమి, అది నీ చివరి ఆస్తి తెలుసా, అది నీ చివరి ఆస్తి తెలుసా. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నీదన్న దేహమే నిన్ను కాదని పోవు, నీదన్న దేహమే నిన్ను కాదని పోవు, నిందనే లేదింకా మనసా, నిందనే లేదింకా మనసా. ఎవరిది ఏది లేదు, ఏది నీతో రాదు, ఎవరిది ఏది లేదు, ఏది నీతో రాదు. నిజమింతే తెలుసుకో మనసా, నిజమింతే తెలుసుకో మనసా. ఓం నమో భగవతే వాసుదేవాయ, దేవాయ. పుట్టుక లేనివాడు కళ్ళకు కనపడని వాడు, పుట్టుక లేనివాడు కళ్ళకు కనపడని వాడు, దైవమున్నాడు ఓ మనసా, దైవమున్నాడు ఓ మనసా. అనిత్యమైన జీవితాన్ని పొందిన నీవు, అనిత్యమైన జీవితాన్ని పొందిన నీవు, ప్రార్థించు దైవాన్ని మనసా, ప్రార్థించు దైవాన్ని మనసా, ప్రార్థించు దైవాన్ని మనసా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
తల్లిరో తల్లిరో, నీదు వాగామృతంబు తేరుకొనంగ చేసే మూర్చిల్లిన అంతరాత్మను నశించెను కన్నులలోని కావరం వెల్లా. క్షమించను నిక్కముగా ఇంద్రియ వాంఛలు మేలుగాంచె నాయున్నము దుష్టమైన కల నుండి ఎరింగితి ఎరింగితి ఎల్ల దోషము.
నువ్వు చింతామణివి కాదు తల్లి, నన్ను ఉద్ధరింపవచ్చిన మహామాతవు. ఇన్ని రోజులు ఈ చీకటిలో అల్లాడిపోయాను తల్లి, అల్లాడిపోయాను.
మహాభాగ, నేను మీకంటే ఎక్కుడు చీకటిలో అల్లాడుచున్నదానను. నేడు ఆ శ్రీకృష్ణ భగవానుడు నా స్వప్నమున సాక్షాత్కరించి నన్ను వెలుగులోనికి ఈడ్చి రక్షించను. ఆ కృష్ణ సాక్షాత్కార వైభవము ఏ విధముగా జరిగిందో తెలియనా నాయనా? నల్లని మేని తోడా, నల్లని మేని తోడా, చిరునవ్వులు పల్గులిడన్, కడు విరాజిల్లెడు మోము తోడా, కృప చిందెడు కలిగమ తోడా, అందమౌ పిల్లన గ్రోవి తోడా, సిగిపించ కలాపము తోడా, నాయడల్ కళ్ళు మనంగ వచ్చి కృప సంధిల నవ్వుచు నిల్చి ముందటన్. ఆ కృష్ణయ్య, రామయ్య, ఏ పేరును పిలిచినవు తనివి తీరదు కదా స్వామి నీ నామము. ఇదే నీ సిద్ధమఠమునకు విచ్చేయుచున్నాను తండ్రి. పిబరే రామరసం రసనే, పిబరే రామరసం, పిబరే రామరసం రసనే, పిబరే రామరసం, పిబరే రామరసం. శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, శుక శౌనక కౌశిక ముఖ పీతం, శుక శౌనక కౌశిక ముఖ పీతం, శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం, శుక శౌనక కౌశిక ముఖ పీతం, పిబరే రామరసం రసనే, పిబరే రామరసం, పిబరే రామరసం. దేవకీనందన గోపాల.
వాసుదేవ జనార్దన పరంధామ. జనన మరణ భయ శోక విదూరం, జనన మరణ భయ శోక విదూరం, సకల శాస్త్ర నిగమాగమ సారం, సకల శాస్త్ర నిగమాగమ సారం, జనన మరణ భయ శోక విదూరం, సకల శాస్త్ర నిగమాగమ సారం, వినరే రామరసం రసము, వినరే రామరసం, వినరే రామరసం, రామరసం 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 రామరసం. కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ, కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాలకృష్ణ. ఇప్పటికే కార్యము గడిచినది. పురవీధులకేగి భవానీ శంకరం గారి దగ్గర, సుబ్బారావు గారి దగ్గర, పూలరంగడి దగ్గర మా అమ్మ తీసుకున్న నగలు డబ్బులు పురపెద్దల వద్ద ఉంచి 6 నెలల పాటు సాని సంపర్కం వలన వారు పొందిన కష్ట నష్టాలను ఊరూరు తిరిగి ప్రచారం చేసి వచ్చిన తదుపరి వారికి చెందినట్లుగా వీలు రాయించి ఈ కబురును మా చిత్రచే వారికి అందచేసి నేనిదే కృష్ణ సాన్నిధ్యమును చేరుకుందునుగాక. కళాభిమానులు భాస్కర్ నాయుడు గారు పెద్దలు.